Welcome to AGN News. నేటి పిల్లలకు తెలుగువారి సంక్రాంతి పండగ విశిష్టతను, సంస్కృతి సంప్రదాయాలు తెలియపరచవలసిన అవసరం ఎంతైనా ఉందని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు తెలియజేశారు. అల్లూరి జిల్లా అనంతగిరి మండలం మల్లంపేట మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో సంక్రాంతి సంబరాలు పిల్లలతో ఘనంగా నిర్వహించారు. దీనిలో భాగంగా 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు పిల్లలతో గాలిపటాలు తయారు చేయించి ఎగరవేసే కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలుగువారికి అత్యంత ఇష్టమైన మొదటి పండుగ సంక్రాంతి అని అన్నారు. ఈ సంక్రాంతి సందర్భంగా గ్రామాల్లో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు ఎంత ఘనంగా జరుపుకుంటారన్నారు. ఈ కార్యక్రమాలన్నీ నేటి పిల్లలకు తెలియపరచవలసిన అవసరం ఎంతైనా ఉందన్నారు. తమ స్కూల్లో ప్రతి సంవత్సరం సంక్రాంతి సంబరాలు జరుపుకుని పిల్లలకు పండుగ విశిష్టతను తెలియపరుస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
డబ్బులు ఇచ్చి కొని తెచ్చుకుంటామండి, మీరు వడ్డీ వస్తాయి మాకు. కలిపి ఇంకా దించే ముద్ద అయిపోద్ది. అది కలర్.
మేడం వాళ్ళు నల్ల బెల్లం వేశారు అందుకని.
నల్ల బెల్లం వేసారు, అందుకే వచ్చింది.
ఫుల్ రంగు.
రాగుంటుంది, మంట రాగుంటుంది. మెగా మంట రాగుంటుంది. మంట రాగుంటుంది. రాగుంటుంది మంట.
దూరం వెళ్ళిపోండి, దూరం వెళ్ళిపోండి. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. తీరా, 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 తీరా.
రే, తప్పుకో రే, రే, ఆనంద్ తప్పుకో.
అరే, తీరా, వీడియో తీరా.
సార్ అడ్డుకొచ్చారు. అవును, పర్లేదు.
తీ, తీ, బాతి.
దినుసు తేలుగా తప్పుకో. దినుసు తప్పుకోరా, దినుసు. దినుసు తప్పుకో. అచ్చా.
ఏయ్, పిల్లలు ఇటు వచ్చేయండి, ఇటు వచ్చేయండి. కార్తీకు.
కార్తీక్ కనిపిస్తున్నాడు. లేదు.
ఎందుకు కనిపించినా?
ముందుకెళ్ళి కనిపిస్తావు.
కనబడింది కదా.
రా తెలుసు.
అమ్మా సన్నగా ఉంది.
అమ్మా సన్నగా
అబ్బా. వెళ్ళు రోయ్. ఇంకా ముందుకెళ్ళరా, ముందుకెళ్ళు, ఇంకా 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 ఆపు. ఫోన్ కాలిపోతుంది.
2 నిమిషాలు పట్టిందిరా బాబు, 3 నిమిషాలు పట్టింది మొత్తం కలిపి. అసలు నాతో కదా. రా తప్ప వాడకుండా సిద్ధా.
సరే గుద్దే.
వస్తున్నది అయిపోయిందిరా అది.
అది వీడియో.